ఒకప్పుడు భక్తిగా బ్రతికిన నీ భక్తి జీవితంలో ఈరోజు బ్రతకలేక ఏదైనా సాతాను శోధనలో చిక్కుబడి సాతాను చేత తొక్కబడుతున్నావా? సాతాను చేత అణపబడుతున్నావా? సాతాను మరలా నువ్వు తిరిగి లేవకుండా నిన్ను తొక్కేస్తున్నాడా? జాగ్రత్త. ఆ బలహీనత చిన్నదిగా ఉన్నప్పుడే ఆ చిన్న స్థితిలోనే నువ్వు తొలగించుకుంటే బ్రతుకు కాలమంతా భక్తి కలిగిన వాడిగా దేవుని కొరకు నువ్వు నిలవబడగలవు. Praise the Lord. రెండవ నక్షత్రం, ఆయన నక్షత్రం అనే కంటే కూడా ఇంకేమైనా అంటే బాగుంటుంది. ఆయనే భక్తుడైన దావీదు గారు. దావీదు గారికి ఎప్పుడూ ఒక అలవాటు ఉండేది, దినానికి మూడు మార్లు ప్రార్థన చేయటం, ఏడు మార్లు దేవుని స్తుతించటం. Praise the Lord. దినానికి మూడు మార్లు ప్రార్థన చేయటం అంటాడు. ప్రతి ఉదయం, ప్రతి మధ్యాహ్నం, ప్రతి సాయంత్రం యెహోవా నేనే నీకు మొరపెట్టుచున్నాను అంటాడు. ఆలోచించండి, ప్రతి ఉదయం, ప్రతి మధ్యాహ్నం, ప్రతి సాయంత్రం దేవుని సన్నిధిలో మొరపెట్టి ఆ దావీదు తన సాయంకాలపు ప్రార్థనను గురించి ఏమంటాడంటే, సాయంకాలము నేను చేతులెత్తుట, చెప్పండి చెప్పండి, కొంచెం సౌండ్ పెంచవచ్చు కదమ్మా కదా, సాయంకాలము నేను చేతులెత్తుట నైవేద్యము వలె ఉన్నది అంటాడు. ప్రతిరోజు క్రమం తప్పకుండా సాయంకాలం మందు ప్రార్థన చేసే ఆ దావీదు ఎందుకో ఆ రోజు సాయం సంధ్య వేళ ప్రార్థన చేయకుండా మిద్దె మీద తిరుగుతున్నాడు. కొంతమంది యవ్వన బిడ్డలు చూడండి, సాయంత్రం అయిందంటే మిద్దెల మీద తిరుగుతూ ఉంటారు. కొంతమంది నవ్వుకుంటున్నారు. సాయంత్రం అయిందంటే మిద్దెల మీదకి ఎక్కి ఇల్లంతా పైన బాల్కనీ అంతా తిరుగుతూ ఉంటారు. ఎందుకు? అటువైపు వాళ్ళని ఇటువైపు వాళ్ళని చూడొచ్చు అనే ఆలోచనతో. చూపే కదా అనుకుంటారు. దావీదు ప్రతిరోజు సాయంత్రము చేతులెత్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవాడు. ఎందుకో చూడండి, ఆ రోజు ప్రార్థన చేయలేదు. ఈ వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా, మీకు ఒక మాట చెప్తాను. నిన్నటి భక్తి ఈరోజు నిన్ను బ్రతికించలేదు. ఈరోజు భక్తి రేపు నిన్ను దేవుని కొరకు నిలవబెట్టలేదు. ఏ రోజు కావలసిన ప్రార్థన ఆ రోజు నువ్వు సమకూర్చుకోవాలి. ఏ రోజు కావలసిన వాక్యం ఆ రోజు నువ్వు ధ్యానించాలి. ఏ రోజు చేయాల్సిన ప్రార్థన ఆ రోజు మనం జరిగిస్తూ వెళ్ళాలి. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఇశ్రాయేలీల అరణ్య ప్రయాణంలో ఉన్నప్పుడు మనం చూస్తాం కదా, ఏనాటి మన్నా ఏనాటి మన్నా ఆనాడే ఏరుకోవాలి. నిన్నటి మన్నాతో ఈరోజు పోషించబడదామంటే నిన్నటి మన్నా నిన్నకే ఈరోజు ఉందనుకున్నావా? అది కంపు కొట్టిపోయినట్లుగా వాక్యంలో రాసింది. అంటే దీని అర్థం ఏంటి? నిన్న శోధన జయించడానికి నిన్నటి ప్రార్థన సరిపోయింది. ఈరోజు శోధన జయించడానికి ఈరోజు ప్రార్థన నీకు కావాలి. గట్టిగా చెప్దాం ఆమేన్. నేను మొన్న బాగా ప్రార్థన చేశానండి, నిన్న చేయకపోయినా పర్లేదు, ఈరోజు చేయకపోయినా పర్వాలేదు అని అంటావా? నీ భక్తి జీవితంలో ప్రమాదం కలుగుతుందని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. ఎప్పుడు భక్తి జీవితంలో ఏనాటి వాక్యం ఆనాడు మనం ఏరుకోవాలి. ఆమేన్. ఏనాటి ప్రార్థన ఆ రోజు మనం చేయాలి. ఏనాటి ఆత్మీయత ఆ దినం మనం సంపాదించుకోవాలి. మరలా నేను చెప్తున్నాను, నిన్నటి భక్తితో ఈరోజు శోధనను జయించలేం. ఈరోజు ప్రార్థనతో రేపు రాబోయే శోధన మనం జయించలేం. ఏనాటి భక్తిని ఆ రోజు మనం సమకూర్చుకునే వాళ్ళగా ఉందుము గాక. కొంచెం గట్టిగా చెప్దాం ఆమేన్. వినండి బిడ్డలారా, ఏ రోజైతే వాక్యానికి నువ్వు దూరం అవుతావో, ఏ రోజైతే వ్యక్తిగతంగా కానీ కుటుంబ పరంగా కానీ దేవుని సన్నిధిలో మోకరించి నువ్వు ప్రార్థన చేయవో, ఆ రోజు తప్పకుండా సాతాను నీ మీద జయాన్ని పొందుతాడు అన్న సంగతి నువ్వు గ్రహించు. ఒక భక్తుడు మాట్లాడతా, ప్రతి ప్రార్థన విలువైందే, మరి విశేషంగా ఉదయం పడకల మీద నుంచి లేవటంతో అరుణోదయపు ప్రార్థన చాలా విలువైంది. ఎందుకు విలువైంది అయ్యా అంటే ఆ భక్తుడు అంటాడు, ఉదయకాలం నువ్వు ప్రా నువ్వు లేచినప్పుడు ఒక్క అర్ధగంట ప్రార్థన గదిలో నువ్వు గెలిస్తే, చిన్న గదిలో ప్రార్థన గదిలో నువ్వు గెలిస్తే ఆ దినం ఎక్కడికి వెళ్ళినా విజేతగా దేవుడు నిన్ను ఊరేగిస్తాడట. ఉదయం లేచినప్పుడు నిద్రమత్తని, నా బలహీనత తెలీదా అని, ఇంత బండెడి సంసారం నేను ఒక్కదాన్నే నడిపించుకుంటా రావాలి, అలిసిపోయాను, నేను అలిసిపోయిన సంగతి దేవునికి తెలుసులే అని చెప్పి నువ్వు ప్రార్థన వాయిదా వేస్తే, భక్తిని వాయిదా వేస్తే, మోకాళ్ళ అనుభవాన్ని వాయిదా వేస్తే, అరుణోదయపు ప్రార్థన వాయిదా వేస్తే, నమ్ము, ఆ రోజు సాతాను నీ మీద చెలరేగుతాడు, జాగ్రత్త. అంతిమంగా సాతాను నిన్ను ఓడగొడతాడు, జాగ్రత్త. ప్రతి సాయంకాలం మందు చేతులెత్తుట నైవేద్యం వలె ఉండేది అని మాట్లాడినటువంటి దావీదు ఆ రోజు మిద్దె మీదకి వెళ్ళాడు ప్రార్థన చేయకుండా. ఇంకొక విలువైన మాట కూడా చెప్తాను. ఉండాల్సిన చోట నువ్వు ఉండకపోతే ఉండకూడని చోట నువ్వు ఉండాల్సి వస్తుంది. చేయాల్సిన పని నువ్వు చేయకపోతే చెయ్యకూడని పని చేసేటట్లుగా సాతాను నీకు అవకాశాలు కల్పిస్తాడు. గుండెల్లో రాసుకోండి మాట. ఉండాల్సిన చోట నువ్వు ఉండకపోతే ఉండకూడని చోట సాతాను నిన్ను ఉంచుతాడు. ఆదివారం దేవుని మందిరంలో ఉండాలి, ఇది ఉండాల్సిన స్థలం. మందిరానికి రాకుండా ఇంట్లో ఉన్నావనుకో, ఆ తర్వాత నిన్ను ఎక్కడికి తీసుకెళ్తాడో తెలుసా? ఐమాక్స్ థియేటర్లో ఫ్రంట్ సీట్లో కూర్చోబెడతాడు.
ఉండాల్సిన చోట నువ్వు ఉండకపోతే ఉండకూడని స్థలంలో ఉండే ప్రమాదం ఉంటుంది. చేయాల్సిన పని నువ్వు చేయకపోతే చెయ్యకూడని పని చేసేటట్లుగా సాతాను నిన్ను రేపటం ప్రారంభిస్తాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. అందుకనే ప్రతి బిడ్డ సాతాను తంత్రమును ఎరిగిన వారై, ఆమేన్, సాతాను తంత్రమును ఎరిగిన వారై భయముతో వణుకుతో మన రక్షణ కాపాడుకుందుము గాక. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం.